మారుతున్న కాలానికి అనుగుణంగా అనేక రెస్టారెంట్లు పుట్టుకొస్తున్నాయి. ఆహార ప్రియులను ఆకట్టుకునేలా పలు రకాల చికెన్ పదార్థాలు రెస్టారెంట్లలో లభిస్తున్నాయి. ఇక్కడ దొరికే స్టిక్ చికెన్, ఏఆర్కేఎఫ్సి ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టరు. Warangal నగరంలోని సుబేదారి ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఏఆర్ టేకేవేలో stick chicken, lemon chicken, A R K F C ఇలా పలు రకాల చికెన్ పదార్థాలను ఏర్పాటు చేశారు. నగరంలో ఎక్కడా లేని విధంగా తమ వద్ద చికెన్కు సంబంధించిన అన్ని రకాల పదార్థాలు అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు తెలిపారు.
నా పేరు రాజు, ఏఆర్ టేక్వేర్. ఇది స్టిక్ చికెన్ బోన్లెస్. ఇది పావు కిలోకు టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇది ఓన్లీ బోన్లెస్. ఇది రెడ్ వింగ్స్. ఈ చికెన్ రెడ్ వింగ్స్ పావు కిలోకు వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది పావు కిలోకు రెండు వందల రూపాయలు. పావు కిలోకు రెండు వందల రూపాయలు. ఇది చికెన్ పకోడా. అది చికెన్ పకోడా పావు కిలోకు నూట యాభై రూపాయలు. ఇంకోటి లెమన్ చికెన్ విత్ బోన్లెస్, అదేమో రెండు వందల యాభై రూపాయలకు పావు కిలో ఉంటుంది. ఇంకోటి చికెన్ లొక్మి, అది హండ్రెడ్ రూపీస్కి త్రీ పీసెస్ ఉంటాయి. ఇంకో ఇంకో ఐటమ్ చికెన్ రోల్స్, అదేమో ఫిఫ్టీ రూపీస్కి ఈచ్ వన్. ఈచ్ ఇక్కడ దాపు ఇక్కడ దొరికేది అన్ని స్పెషల్ ఐటమ్ దాపు ఇక్కడ Warangalలో, హన్మకొండలో ఇవే మా దగ్గర ఎక్కువ దొరికేది. ఇక్కడ స్పెషల్ ఐటమ్ అంటే స్టిక్ చికెన్, ఆ లెమన్ చికెన్, చికెన్ లోక్మి, రోల్స్, మటన్ దమ్ బిర్యానీ, మటన్ మరకు, మటన్ చికెన్ చికెన్ బిర్యానీ ఇవన్నీ దొరుకుతాయి.
ఇవన్నీ చెప్పారు కదా, దేంతో తయారు చేస్తారు?
ఇది బోన్లెస్. బోన్లెస్ దీనిలో మిర్చి పేస్ట్ ఉంటాయి, మీరు మిర్చి, అల్లం పేస్ట్, కాలి మిర్చి, టెస్టింగ్ సాల్ట్, మైదా, ఆట అన్ని కలుస్తాయి దీంట్లో. ఎనీ టైంలో అందుబాటులో ఉంటుంది. మార్నింగ్ ట్వెల్వ్ నుండి ఈవినింగ్ లెవెన్ ట్వెల్వ్ వరకు వస్తుంది ఇక్కడ.
ఎలా ఉంది పబ్లిక్ కస్టమర్స్ రెస్పాన్స్?
అది రంజాన్లో అయితే బాగానే ఉంటుంది, మిగతా టైంలో కూడా బాగానే ఉంటుంది. ఏ ఒకటే రంజాన్లో కాదు, త్రీ ఫిఫ్టీ డేస్ ఉంటుంది ఇక్కడ.
బిజినెస్ ఎలా ఉంది?
బిజినెస్ అయితే ఓకే, మాకైతే బాగానే ఉన్నది. మరకు ఉంటుంది, మటన్ పాయ కూడా ఉంటుంది.